సూరారం పీఎస్ పరిధిలో ఓ యువకుడు బలవన్మరణానికి పాల్పడ్డాడు. వీడియోకాల్ చేసి ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. వివాహేతర బంధంలో ఉన్న హిజ్రాకు వీడియోకాల్ చేసి ఓ యువకుడు గురువారం రాత్రి ఆత్మహత్య చేసుకున్నట్టు సూరారం సీఐ వెంకటేశ్వరరావు తెలిపారు. ఈ సందర్భంగా సూరారం సీఐ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ పల్నాడు జిల్లా పిడుగురాళ్ల మండలం కాసర్లపాడు గ్రామానికి చెందిన బానోతు నాగదుర్గ నాయక్ సూరారం మల్లారెడ్డి హాస్పిటల్లో వార్డు బాయ్గా పనిచేస్తున్నాడు. నెల రోజుల క్రితం అతడికి వివాహమైంది. భార్యతో కలిసి సూరారం దయానంద నగర్లో ఉంటున్నారు. నాలుగేళ్ల క్రితం ముత్తయ్య నగర్కు చెందిన ఓ హిజ్రాతో వివాహేతర సంబంధం ఏర్పడింది. విషయం తెలిసి ఈ నెల ఇరవై ఏడున భార్య నిలదీసింది. అనంతరం డ్యూటీకి వెళ్తున్నానని చెప్పి ఆమెను స్వగ్రామానికి వెళ్లిపోమన్నాడు. నేరుగా హిజ్రా ఇంటికి వెళ్లాడు. హిజ్రాను బాలానగర్కు పంపించి ఇంట్లో ఉండిపోయాడు. రాత్రి పది గంటల ప్రాంతంలో వీడియోకాల్ చేసి ఉరేసుకుని చనిపోతున్నానని చెప్పానన్నారు. ఆమె తిరిగొచ్చేలోగా ఉరివేసుకుని కనిపించాడు. పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నామన్నారు.
నాగదుర్గా నాయక్ అని చెప్పి ఒక ఇరవై రెండు సంవత్సరాల వయసున్న వ్యక్తి ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడడం జరిగింది. ఇతను గుంటూరు నేటివ్ ప్లేసు. ఇతను మల్లారెడ్డి హాస్పిటల్స్లో వర్క్ చేస్తున్నాడు, ప్రైవేట్ జాబ్ చేస్తున్నాడు. అయితే ఇతను మన సూరారం ఏరియాలో గత నాలుగు ఐదు సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నాడు. ఇతనికి అమ్ములు అని చెప్పి ఒక హిజ్రాతోటి ఒక లవ్ అఫైర్ ఉండే, ఆమెతో కలిసి ఉంటున్నాడు. ఆమెను పెళ్లి కూడా చేసుకున్నాడు అని చెప్పి చెప్తున్నారు. సో ఇతనికి మళ్ళీ ఇంట్లో వాళ్ళు పెద్దల ఒత్తిడి మీద బలవంత పెట్టి ఇతనికి నవంబర్ నెల అంటే ఖచ్చితంగా ఒక నెల రోజుల క్రితము వాళ్ళ గ్రామానికి చెందిన జ్యోతిబాయ్ అని చెప్పేసి ఆ అమ్మాయితోటి వివాహం చేయడం జరిగింది. వివాహం చేశాక అమ్మాయిని కూడా కాపురం తీసుకొచ్చాడు, ఇక్కడ పెట్టాడు. అలాగే హిజ్రాను కూడా ఆయన ఇంటికి దగ్గరలో ఇంకొక రూమ్ తీసుకొని అక్కడ కిరాయికి పెట్టడం జరిగింది. అయితే ఈయన రెండు రోజుల క్రితం భార్యకి ఈ విషయం చెప్పడం జరిగింది, నాకు ఇట్లా ఒక అమ్మాయితో అఫైర్ ఉంది, హిజ్రా అమ్మాయి అని చెప్పేసి. దాంతో భార్యాభర్తల మధ్య కొంచెం ఆర్గ్యుమెంట్, గొడవ జరగడం జరిగింది. దాని కొనసాగింపుగా మొన్న నైట్ కూడా భార్య దగ్గరతో గొడవ పడడం జరిగింది. సో ఆయన మనస్తాపం చెంది అక్కడి నుంచి ఆ హిజ్రా రూమ్కి వెళ్ళి, అమ్ములు అనే ఆమె రూమ్కి వెళ్ళాడు. ఆ టైంలో ఆమె లేదు, వాళ్ళ హిజ్రా వాళ్ళ అమ్మగారింటికి పోయింది, బాలనగర్లో సంథింగ్ వాళ్ళ అమ్మగారి ఇల్లు ఉంది. ఈయన ఒక చీర తీసుకొని మెడకి ఫ్యాన్కి తగిలిచ్చి ఉరి వేసుకొని ఒక వాట్సాప్ వీడియో తీసి ఆమెకి షేర్ చేయడం జరిగింది హిజ్రాకి. మీరు జాగ్రత్తగా ఉండండి, నేను చనిపోతున్నాను ఈ సమస్యల వల్ల అని చెప్పి చెప్తూ ఉరి వేసుకున్నాడు ఆ రోజు నైట్. ఇమీడియట్గా ఆమె ఆ వీడియో చూడంగానే వెనక్కి తిరిగి వచ్చి హాస్పిటల్ షిఫ్ట్ చేశారు. కానీ అప్పటికే హాస్పిటల్లో బాడీ డెడ్ జరిగింది. సో అనుమానాస్పద కేసుగా ఇది రిజిస్టర్ చేసి బాడీని గాంధీ హాస్పిటల్ పంపించాం, మార్చికి పంపించాం. అక్కడ పోస్ట్మార్టం కూడా పూర్తి చేసి బాడీని వాళ్ళ పేరెంట్స్కి పిలిచి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. కేసు దర్యాప్తులో ఉంది.